జీవిత సత్యాలు తెలుసుకుందాం. రచన తమనంపూడి దొరారెడ్డి. నాలోని భావాలు. ఎపిసోడ్ 1. జీవిత సత్యాలు తెలుసుకుందాం. జీవితంలో జీవితం గురించి తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు. రచన తమనంపూడి దొరారెడ్డి. మంచి సమయం, చెడు సమయం అంటూ ఉండదు. మనం చేసే పని మంచిదై ఉండాలి. మనం పనిని పవిత్ర భావంతో, నిర్మలమైన మనస్సుతో ఇష్టదైవాన్ని తలచుకొని ఎప్పుడు ప్రారంభించినా ఒక్కటే. మన కర్తవ్యాన్ని పట్టుదలతో, విశ్వాసంతో, దృఢ సంకల్పంతో నిర్వర్తించడమే మన పని. ఫలితాల విషయానికి ఆ భగవంతుడు చూసుకుంటాడు. మన జననం మంచి సమయం అంటూ చూసి జరగదు. మన మరణం మంచి సమయం అంటూ చూసిరాదు. ఈ రెండూ మన చేతిలో లేవు. మనం పనిని మంచి సమయం కోసం అంటూ కాలయాపన చేయవలసిన పనిలేదు. ప్రకృతి ధర్మం అందరికీ సమానం. మనం మంచి సమయం చూసి నిప్పును ముట్టుకుంటే కాలకుండా ఉంటుందా? నిప్పుకాలటమనేది సమయాన్ని బట్టి, కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి, వయస్సుని బట్టి ఉండదు. ఎప్పుడు ఎవరు ముట్టుకున్నా కాలుతుంది అంతే. మనం మంచి పనులు మంచి మనస్సుతో మంచి సమయం అంటూ కాలయాపన చేయకుండా ఎప్పుడు చేసినా మంచిదే. విజ్ఞతతో ఆలోచించండి. సర్వే జనా సుఖినోభవంతు. 1. పుస్తక రచన సమయంలో సహకరించిన కుటుంబ సభ్యులకు అభినందనలు. 2. పుస్తక రచనను ప్రోత్సహించిన శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు. 3. పుస్తక ముద్రణ పూర్తి బాధ్యతలు నిర్వర్తించిన మా మేనల్లుడు చిన్న భాస్కరరెడ్డి బాబు కి ప్రత్యేక ధన్యవాదాలు. నాలోని భావాలు. ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యం లేకపోతే మనకు ఎంత సంపద ఉన్నా ఆనందము అనేది ఉండదు. మనిషి స్వార్థం కారణంగా మనకు కల్తీ లేని వస్తువు అంటూ దొరకటంలేదు. ప్రకృతి సిద్ధంగా లభించే గాలి, నీరు కూడా స్వచ్ఛతగా దొరకటం లేదు. మన జీవన విధానంలో కూడా చాలా మార్పులు వచ్చినవి. శారీరక శ్రమ తగ్గిపోయినది. ఒత్తిడులు పెరిగిపోయి చిన్న వయస్సులో బీపీ, మధుమేహం, గుండె జబ్బులు, కొలెస్ట్రాల్ సమస్యలు వచ్చేస్తున్నాయి.
వీటి గురించి ప్రతి ఒక్కరికి కనీస జ్ఞానం ఉండాలనే ఉద్దేశ్యంతో అందరికి అర్థమయ్యేలా ఇందులో వివరించడమైనది. చదువుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం మగపిల్లలు, ఆడపిల్లలు బయటకు వెళుతున్నారు. వయస్సు రీత్యా ఆకర్షణలో పడి ప్రేమ అనే పేరుతో వివాహాలు చేసుకుని తక్కువ సమయంలోనే చాలా మంది విడిపోతున్నారు లేదా గొడవలు పడి మనఃశాంతి కోల్పోతున్నారు. వీటి గురించి వివరంగా వ్రాయడం జరిగింది. పిల్లలు పుట్టడం ఆలస్యమైనా, ఆడపిల్లలు పుట్టిన ఆడవారిదే లోపం అన్నట్లు చాలామంది కోడళ్లను వేధిస్తున్నారు. ఈ విషయానికి గురించి తరువాత పేజీలలో చాలా వివరంగా వివరించడం. ఆడపిల్లలు బయటకు వెళ్ళిన తరువాత కొన్ని సందర్భాలలో మానభంగానికి గురయి, భయంకరమైన చిత్రహింసలకు గురవుచున్నారు. దీనికి కారణం మగపిల్లలు పెరిగే వాతావరణం చాలా వరకు కారణమైతే, ఆడపిల్లల వస్త్రధారణ కొంత దోహదం చేస్తున్నది. పెద్దలు కూడా పిల్లల విషయంలో తప్పు చేస్తున్నారు. పిల్లలను ఎంతసేపు క్లాసులో ఫస్ట్ రావాలి అని ఒత్తిడి చేస్తున్నారు తప్ప వారికి విలువలు గురించి, మంచి చెడ్డలు గురించి, సంప్రదాయాలు, కట్టుబాట్ల గురించి, న్యాయం, ధర్మం ఇత్యాది విషయాలు చెప్పడం లేదు. పోటీ విపరీతంగా పెరిగిన కారణంగా పిల్లల చదువు మీదే ఎంతసేపు దృష్టి పెడుతున్నారు తప్ప పైన చెప్పుకున్న విషయాల మీద దృష్టి పెట్టడంలేదు. పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని పెద్దలు క్రమశిక్షణతో బాధ్యతగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా జీవనం సాగిస్తే వారి పిల్లలు కూడా వీరిని అనుసరించి మంచి పౌరులుగా తయారవుతారు. తల్లి దండ్రులు పిల్లల మీద ప్రేమతో కోరినదల్లా ఇవ్వకుండా ఎంతవరకు అవసరమో అంతవరకే ఇచ్చి, వారిని గమనిస్తూ తగిన సూచనలు చేస్తూ వయస్సుకు తగ్గ పనులు చెబుతూ, చదువుతోపాటు మంచి, చెడ్డలు, డబ్బు విలువ అన్నీ తెలిసి మంచి పౌరులుగా తయారయ్యేలా తీర్చిదిద్దాల్సిన బాధ్యత తల్లి దండ్రులదే. పిల్లల మీద ప్రేమతో ఏమీ నొప్పి తెలియకుండా పెంచితే పెద్దవారయ్యాక చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేక ఆత్మహత్యలకు పాల్పడుచున్నారు. ఏ విషయానికి అయినా హేతుబద్ధంగా ఆలోచించాలి తప్ప నలుగురు చేస్తున్నారు కదా అని ప్రతీది గుడ్డిగా అనుసరించకూడదు. అందరూ ఎప్పటి నుండో చేస్తున్నారు కాబట్టి అది సరి అయినదే అనుకోవడానికి ఏమాత్రం వీలులేదు. అలాగే దైవభక్తి ఉండాలి కాని అది కూడా మూఢభక్తి కాకూడదు. దైవభక్తి, ఆధ్యాత్మికత అంటే రోజూ పూజ చేసి, గుడికి వెళ్ళిరావటం, పుణ్యక్షేత్రాలు తిరగటం మాత్రమే కాదు.
అది ప్రాథమిక చర్య మాత్రమే. తరువాత మనం చేయాల్సినది చాలా ఉన్నది. అవి అన్నియు లోపల పేజీలలో వివరంగా ఉన్నది. భగవద్గీత అంటే చనిపోయిన వారి దగ్గర ఆడియో పెట్టి వినడం, వినిపించడం కాదు, అది సరి అయిన పద్ధతి కాదు. భగవద్గీత అంటే మనిషి ఉత్తమ జీవన విధానమునకు మార్గదర్శి. మనిషి రిటైర్ అయిన తరువాత అనగా 60 సంవత్సరముల వయస్సు నిండిన తరువాత తెలుసుకోవలసినది కాదు, చిన్నతనం నుండి తెలుసుకోవలసినది. మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తూ, మనకు కలిగినంతలో అర్హులకు దాన ధర్మాలు చేస్తూ న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా జీవనం సాగిస్తూ ఉంటే భగవంతుడు మనకు ఏమి ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది ఆయనే చూసుకుంటాడు. మనం భగవంతునికి మ్రొక్కులు మొక్కి, అన్యాయంగా సంపాదిస్తూ అధర్మంగా ప్రవర్తిస్తుంటే, ఎవరికీ ఏ సాయం చేయకుండా స్వార్థంతో ప్రవర్తిస్తే వారికి తగిన గుణపాఠం సరైన సమయంలో చెబుతాడు తప్ప నాకు మ్రొక్కులు చెల్లించారు, బంగారు కిరీటం చేయించారు కావున వీరికి మంచి చేద్దాము అని భగవంతుడు అనుకోడు. నిత్య జీవితంలో మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం, పనులు వాయిదాలు వేస్తాం, కొన్ని పనులలో అశ్రద్ధ చేస్తుంటాం. ఒక్కొక్కసారి చిన్న అశ్రద్ధ పెద్ద ప్రమాదాలకు దారి తీస్తుంది. ఇలాంటి విషయాలు ఇక్కడ ప్రస్తావించడమైనది. మనకు అన్ని రంగాలలోనూ ఎందరో మహానుభావులు ఉన్నారు. ఈ నందు 5 మంది మహానీయుల గురించి వివరించడం జరిగినది. వారి జీవిత చరిత్రలు కొంతవరకు మాత్రమే వివరించడమైనది. ఈ మహనీయుల నుండి అందరం స్ఫూర్తి పొందాలి. విద్యార్థులు ముఖ్యంగా స్టీఫెన్ హాకింగ్ గురించి తెలుసుకోవాలి, ఎందుకంటే చిన్న చిన్న కారణాలతో మనం పనులు వాయిదా వేయడం, పూర్తిగా వదిలేయడం చేస్తాం. అలాంటివారు వీరి గురించి తెలుసుకుని స్ఫూర్తి పొందాలి. ఇప్పటి వరకు చెప్పుకున్న అన్ని విషయాల గురించి చాలా వివరంగా ఈ పుస్తకంలో వ్రాయడం జరిగినది. జీవితం గురించి వ్రాసిన ఇటువంటి విషయాలు మనం తెలుసుకుందామన్నా ప్రత్యేకంగా దొరకవు. చాలా విషయాల గురించి వ్రాయడం జరిగినది. ప్రస్తుతం అన్ని చిన్న కుటుంబాలు అయిపోయి ఎవరి బిజీలో వారు ఉంటూ చదువు గురించి తప్ప పిల్లలకు చెప్పవలసిన చాలా విషయాలు ఎవరూ చెప్పడం లేదు. అందువలన 10 మందికి ఉపయోగపడాలి అనే మంచి ఉద్దేశ్యంతో పైన పేర్కొన్నటువంటి విషయాలు అన్నీ వివరంగా నాకు ఉన్న జ్ఞానానికి లోబడి వ్రాసినాను.
నేను తెలుగు భాషాపరంగా చెప్పాలి అంటే 10వ తరగతి మాత్రమే చదివాను. LCE అనేది టెక్నికల్ జ్ఞానానికి సంబంధించినది. కావున నేను వ్రాసిన పదాలు, పదాల కూర్పు సరిగా లేనిచో దయచేసి అర్థం చేసుకోవలసినదిగా మనవి చేస్తున్నాను. ఇంత వ్రాయగలను అని నేను ముందు ఊహించలేదు. 10 మందికి ఉపయోగపడే విషయాలు పుస్తక రూపంలో తీసుకురావాలి అని బలమైన కోరిక 12 సంవత్సరాల నాటిది, అనగా 2008 నుండి ఉన్నది. కరోనా కాలాన్ని ఉపయోగించి ఏప్రిల్ 1, 2020 నుండి అక్టోబర్ 20, 2020 వరకు ఆఫీసు పని చేసుకుంటూ ఖాళీ సమయంలో ఈ రచన కొనసాగించాను. దయచేసి అందరూ ఖాళీ సమయంలో వీలు కుదిరినప్పుడు ఒక్కసారి అయినా చదివి ఇందులో ఉన్న విషయాలు అర్థం చేసుకుని విశాల హృదయంతో స్పందించి ఒక్కొక్కరు ఒక్కో విషయంలో అయినా లబ్ధి పొందితే నా ఈ కష్టానికి ఫలితం లభించినట్లు భావిస్తాను. ఆరోగ్య విషయంలో వ్రాసిన రీడింగు వివరాలు ప్రామాణికములు కావు. ఒక అవగాహన కొరకు మాత్రమేనని తెలియజేస్తున్నాను. సర్వేజనా సుఖినో భవంతు. ప్రార్థించే పెదవులకన్నా సహాయం చేసే చేతులే మిన్న. మీ శ్రేయోభిలాషి దొరారెడ్డి.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.